మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రోమో అయితే రివీల్ అవుతూ వచ్చేసింది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లుగా అయితే నాగార్జున గారు అయితే ఫైర్లో అయితే స్టేజ్ మీద అడుగు పెట్టేసడం జరిగింది. ఇంకా ఒక్కొక్కరితో అయితే మాట్లాడుతూ తనుజ దగ్గరికి రావడం జరిగింది. తనుజ, ఈ వారం నువ్వు క్యాప్టెన్ కదా, కంగ్రాచులేషన్ అంటూ చెప్తూ ఇంకా ఆ తర్వాత తనుజకి తాట తీశారని చెప్పవచ్చు నాగమామ ఈసారి. ఇంకా డెమన్ విషయంలో తనుజ చేసిన ప్రవర్తనపై అయితే నువ్వు డెమన్ని నువ్వేమన్నావో అసలు ఎందుకన్నావో అంటూ ఆ వీడియో సంబంధించిన వీడియో అయితే తనుజకి అయితే వీడియో ప్లే చేసి మరి చూపించడం జరిగింది. మరి డెమన్ ఏం చేశాడో చూడు అంటూ డెమన్ కాస్త అయితే హ్యాండ్ వేస్తాడు అంతా తప్ప ఇంకా అంతకుమించి ఏం చేయడు. ఇంకా ఆ విషయం పైన తనుజ చాలా సీరియస్ అవడం జరుగుతుంది డెమన్ పైన, మ్యాన్ హ్యాండిల్ చేస్తున్నావు అంటూ. ఇంకా ఆ విషయం పైన అయితే నాగమామ గట్టిగానే ఇచ్చుకున్నాడు తనుజకి. ఇంకా ఆ మాటలకి తనుజ అంటది, నేను అలాగ అన్నాను కాబట్టి సార్ డెమన్ అక్కడ దాకా ఆగాడు, లేకపోతే నాకు నిన్న ఇంకా తోసేసేవాడు నన్ను అంటూ చాలా ఇదిగా చెప్తాడు డెమన్ పైన. ఇంకా ఆ విషయం పైన అయితే నాగమామ అయితే ఇక్కడ అమ్మాయి అబ్బాయి అంటే ఏం ఉండదు, అందరూ ఒకటే, నువ్వు ఎలాగనుకుంటున్నావు, నువ్వే ఊహించేసుకుంటే ఎలాగవుతుంది, డెమన్ని నువ్వు బ్యాట్ చేసావు కదా అక్కడ అంటూ ఇంకా ఆ మాటలకి అయితే తనుజకి అయితే గట్టిగా ఇచ్చి పడేశాడు డెమన్ విషయంలో చేసిన ప్రవర్తనపై తనుజకి. ఈ వారంలో అయితే తనుజకి రౌండ్ అయిందని చెప్పవచ్చు నాగమామ చేతిలో. దీని మీద మీరే అనుకుంటున్న మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.